ఇది కూడా అలాగే చెప్పావా?
గాయ్స్, ఈ లగేజ్ పైన పెట్టేసేయండి please.
Sure madam.
Thank you.
ఆ సూట్ కేసు ఏంటి అంతుంది? పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి?
Danny, tour అంటే అన్నీ పెట్టుకోవాలి కదా. Swim wear, cosmetics, makeup, toiletries, pads.
పదా వెళ్దాం.
డానీ డానీ డానీ, పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం, ఒక సెల్ఫీ అయినా.
దానికంతా అడగాల్సిన అవసరం లేదు పాప. చలో చలో చలో. Goa
Goa.
అయ్యా.
One more one more.
ఆపు. నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు. ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు. ఈ మహాతల్లేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురానివ్వలేదు.
ఇది తెచ్చిందిగా కేజీలు కేజీలు.
మమ్మీ, నా డ్రెస్సెస్.
చంపేస్తా నిన్ను.
డానీ, ఇది నీ చెల్లి ఫోనా నీదా?
అదే.
నీ చెల్లి టూర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి?
ఇది పెద్ద మిస్ అనుమానం. సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ని సింక్ చేసుకుంటుంది. అవును, నీ పతిదేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను?
టైం టు టైం ఇంటికి వస్తున్నాడా?
టైంకి పెడుతున్నాడా?
అదే నీ టైంకి అన్నీ ఇస్తున్నాడా అని.
కనీసం టైంకి బెడ్ మీదైనా.
ఏహే ఆపు. టైము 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 ఏంటి టైము? ప్రతి దానికి టైంతోనే లింక్ పెడుతూ ఉంటారా?
అదేంటే, నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్నా ప్రాణమిస్తాడు, పెళ్లి చూపుల్లో టైమ్ is precious అన్నాడని పెళ్లి చేసుకున్నా.
ఇంకా ఆపకపోతే నీకు పగలు కొడతా. హే
Time to sleep.
Shyam, please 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 please.
Time's up.
అబ్బా, ఇంకా ప్యాకప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి?
నా టైం టేబుల్లో నేను ఫిక్స్ అయిన టైం 2 minutes, అది అయిపోయింది.
అరే Listen, రేపు క్యాంప్కి వెళ్తున్నారు కదా, జస్ట్ 5 minutes.
I'm done. 5 minutes? No way. Time అంటే టైమే, టైం టేబుల్ అంటే టైం టేబులే. Time is precious, time is valuable.
ఇక్కడ కూడానా?
ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే. ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పార్టు నా మాట వినదు. అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఓకే, ఏం పర్లేదు.
చాలా పాపం శ్యామ్.
రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి, ఫ్లైట్ ఉంది. నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే.
పంక్చువాలిటీ పీక్స్లో ఉంటే మరి ఇంత ఘోరంగానా? అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది.
అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్ గా చేద్దాం అనుకుంటున్నా.
మాతోనా?
చీ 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 చీ, మీతో కాదు.
అదే కదా.
Okay, Goa.
నమస్తే.
Thank you. 3 4 yo. Hello మేఘ్నా, ఎక్కడున్నావే బాబు? మేము హోటల్కి వచ్చేసాం.
హే, సారీ సారీ సారీ, నేను అర్జెంటుగా వేరే పని నుండి బయటకు వచ్చేసాను. You don't worry, మీకు రూమ్స్ బుక్ చేశాను. మీరు ఫ్రెష్ అవుతూ ఉండండి, నేను వచ్చి మళ్ళీ జాయిన్ అవుతాను.
అయితే నువ్వు రావట్లేదా ఇప్పుడు? కనీసం రూమ్స్ అయినా బుక్ చేసావు, thank you.
Hey, it's nice నా?
Bye. త్రిదా, తగులుకోవాణ్ణి.
Ma'am.
I'm looking for reservation. It's under name of మేఘ్నా.
Okay, just minute.
ఏయ్, ఎక్కడికే?
1 minute.
Komali ఏం మాట్లాడుతుంది?
అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది.
రియలీ?
మరి నాకేం తెలుసు.
వహాపే
हाँ हाँ जी.
Thank you.
Welcome.
వస్తుందిగా, దాన్ని అడుగు.
ఏయ్, ఏమడుగుతున్నావు?
గోవాలో బీచ్లు పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని అడిగాను.
హెల్, దీనికి జీ బల్బ్ బాగా ఎక్కువైంది.
Excuse me ma'am, you have reservation but the check in time is 2 PM.
Time గురించి మాట్లాడొద్దని చెప్పు.
ఏ నువ్వు ఆగవే. అంటే ఏంటిప్పుడు 2 గంటలు వెయిట్ చేయమంటావా? No way, we need the rooms right now. We have reservation.
Sorry ma'am.
నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా. 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమైనా కాలిపోతుందా?
Sorry ma'am, you'll have to wait.
నీ ఎక్స్ప్రెషన్ మార్చు, మళ్ళీ అదే కొత్త కుత్త. ఇదే మా హైదరాబాద్ అనుకో, నిన్ను నరికి పోగలు పెట్టి చంపేసేదాన్ని. గోవా కాబట్టి బ్రతికిపోయావురా బట్టే బాస్తాలి. నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? సిగ్గులేని సచ్చినోడా. బట్టే
Ma'am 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 ma'am, please relax relax relax. I'm the manager of this hotel. What happened? What happened? Cool ma'am.
Check in 12 o'clock అంట. 2 గంటలు మేము ఎక్కడ దొబ్బించుకోవాలి?
ఓ తెలుగా మ్యామ్, ఒక్క నిమిషం ma'am, I'll check it. Please wait. Do they have reservation?
Yes sir.
Check immediately.
Sir, I have already told them that the check in time is 2 PM.
Time గురించి మాట్లాడుతున్నాడు.
Ma'am please ma'am please, ఒక్క నిమిషం ఆగండి, నేను చెక్ చేస్తాను. మ్యామ్ I'm really sorry, మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు. మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను.
ఏదో ఒకటి చేయండి, లేకపోతే హీరోయిన్ ఎలా ఉంది?
Yeah sure ma'am. Jack.
Rose, my dream girl.
Jack.
ఎలబాయ్.
Ma'am 2 minutes ఇక్కడ వెయిట్ చేయండి, బాయ్ వస్తాడు. జాక్.
అబ్బా వీడో crack. Rose, you take rest, I'm here back. Oh no no.
Sorry for the inconvenience ma'am.
ఏంటి?
Please don't mind. ఎంత టైం అయిందిరా నువ్వు వెళ్ళి?
I hate time and timings.
ముందు వీళ్ళని 116లో డ్రాప్ చేసిరా, చెప్తాను ఈ పని.
ఎవరిని? Hi, I'm Jack, hero of Titanic. I take this luggage, miss.
Miss
Miss ఏంటిరా మిస్? అది ఎప్పుడో ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది.
Oh God, what the James Cameron of Titanic? Long gap, no settlement, again villain. Oh, it's breaking ship. Oh, cool, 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 Jack.
Wow.
వావ్, నా డిజైన్స్.
రోజ్.
రే రోజ్ ఏంటిరా రోజ్? మేడం అని పిలవలేవా?
పోనీలేవే, పిలవని. ఇప్పుడు ఏమైంది?
అర్థమైందా వే? రోజ్, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్, ప్యాడ్, పెన్సిల్, ఎరేజర్ కూడా తెచ్చుకుంటా.
రే ఎందుకు?
పడుకోబెట్టి వేయడానికి.
వాట్?
బొమ్మ. అమ్మా
నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద, నడు పో బయటికి.
నీ పిచ్చి డ్రై ఫ్రూట్.
నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడంటే కొట్టానంటేనా?
నువ్వు ఆగవే, ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం, ఓకేనా? బాయ్.
సిగ్గులేదు, పోరా నువ్వు.
ఒక 2-3 hours relax.
అవును.
ఏంటి రిలాక్స్ అయ్యేది? 15 hours drive చేసి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు. ఫటా ఫటా రెడీ అవ్వండి, బయటికి వెళ్ళాలి.
ముంజా ఫోన్ చేస్తుంది.
ఏంటో కనుక్కో.
సంగీత్ టైం అవుతుంది, త్వరగా రండి. హాయ్ హాయ్. వాళ్ళే నా బెస్ట్ ఫ్రెండ్స్, నలుగురు వస్తారని చెప్పాను కదా. అదిగోండి వాళ్ళు వచ్చేసారు. ఒక్క 5 minutes కూర్చోండి, నేను వచ్చేస్తాను.
ఓకే. చూసావా దీని ముంజేషాలు? ఎవడో లబ్డేగడు దొరికాడు, పెళ్లి చేసుకుంటోంది.
ఏంటి ఇంత డ్రైగా ఉంది? ఒక్క బీర్తో కూడా తడిచినట్టు లేదు.
చాలా ఎక్స్పెక్ట్ చేసాం.
అట్లీస్ట్ డీజే అయినా ఉందా?
ఉంది. అదిగో.
అసలు గోవాలో సంగీత్ అంటే ఎలా ఉండాలి?
ఇలా అస్సలు ఉండకూడదు.
అసలు ఇది అరేంజ్ చేసిన లఫ్టా గాడెవడు?
నేనే. మేఘనకు కాబోయే మామగారిని నేనే. Goa is my home town. అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది.
గోవా కాబట్టే వచ్చాం. అదే తిరుపతి శ్రీశైలం అనుకో, అటుపక్క చూసే వాళ్ళం కూడా కాదు.
మేఘన అంటే ఎవరనుకుంటున్నారు? మా ఇంటి మహాలక్ష్మి, మా పాలిటి ధనలక్ష్మి, మా వంశానికి వరలక్ష్మి, మా వాడికి భాగ్యలక్ష్మి, మా అందరికీ ధైర్యలక్ష్మి.
ఎక్కడికి? వాడిని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా ఉన్నాడు.
ఆగవే.
ఏ ఏంటిది? ఒక మందు లేదు, ముచ్చట లేదు, మ్యూజిక్ లేదు. ఆణ్ణి చూడు, ఇది ఎంటర్టైన్మెంట్ మనకి. వాడేమో వాయిస్తున్నాడు అంటున్నానే. హైదరాబాద్లో గల్లీ బార్ అయినా కూడా మస్త్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఈ గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి?
ఒసే, ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ ఎలా ఉంది?
ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా?
గోవా అంటే ఏంటి?
డే అయితే బీచ్లో, నైట్ అయితే పబ్.
ఎవడ్రా రే?
రే హౌలే,
నీ అబ్బా.
రే, మనల్ని బయటికి నెట్టేసింది ఎవరే? I want go back.
Bar tender మీద క్రాకేసా, అందుకే గెంటేశాడు.
అప్పుడు అప్పుడు వారి మోహన్ చూడాలి, ఫ్లష్ చేయని కమ్మలాగా.
One more peg.
No no,
ఒక్క నిమిషమే.
వెళ్ళు.
ఎక్కడికే?
వచ్చినట్టు ఎంజాయ్ చేయి. No time, no limits.
కాదు, నువ్వు మొన్నటి దాకా పప్పులా ఉన్నావు, ఈరోజు తెగ రెచ్చిపోతున్నావు.
నువ్వు లాస్ట్ పెగ్లో ఏదో కలిపిచ్చేసావు, అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది. I want more and more and more.
బుజ్జి కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు. మనం ఇంటికెళ్ళి బొజ్జుదాం పద.
అరే, నాకు ఇంట్లో ఉన్న మొగుడు కాదు కావాల్సింది,
మరి
అంతకు మించి.
అంతకు మించి అంటే?
అంటే
గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు, అలారమే అవసరం లేని అసాధ్యుడు, శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి.
దేనికి?
గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన పెట్టుకోవడానికి. దేనికేంటి? దానికి.
ఏం మాట్లాడుతున్నావే?
తెలుగులో నాకొకడు కావాలని అడుగుతున్నాను.
అమ్మా.
Hey
ఎవడ్రా నువ్వు?
నా పేరు Sampu, my profession is pimp.
పింపా?
మీరు అడిగిన శతద్ర వంశ యోధులని, ఆజానా బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు. వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను.
అవునా? అయితే నాకు బాహుబలి కావాలి.
బాహుబలి కాదు, మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు.
వద్దే వద్దే.
ఇది కానీ ధన్యకు తెలిసిందనుకో,
స్ట్రిప్పర్ని బుక్ చేసుకుందామా? ఇక్కడ పిచ్చ చీపంట. వీడెవడే పిల్లి పిత్రలా ఉన్నాడు?
బ్రోకర్ గాడు.
మేడం, బ్రోకర్ కాదు, call me pimp.
ఏదో కంపలే గాని కుర్రాళ్ళు ఎక్కడా?
Hey baby, what's up? How are you doing? Hey bye. ఏమైనా కొత్త ట్యూన్స్ ఉన్నాయా?
అన్ని పాత ట్యూన్సే, కానీ కొత్తగా ఉంటాయి. కావాలా?
అరే వద్దురా మామా, let's go baby, let's party. We find here all colour babes. How man, check it out here the gully. Hey తమ్చి, ఏమైనా మంచి ట్యూన్ ఉందా లేదా?
I have good Korean tunes. Do you want?
అరే కొరియన్ ట్యూన్ వద్దు భయ్యా, ముందు ఈ బండికి గ్రీస్ పెట్టు, కుయ్ కుయ్ సౌండ్ వస్తుంది. Hey baby, let's check it out. ఈడ మొత్తం ఎట్లనో ఉన్నది. Let's baby, come here, come here. I show you new బొమ్మ. హలో అని, బాహుబలి లాంటి టీం ఉంది, మంచి ట్యూన్ కావాలి, తీగలు తెగిపోవాలి.
ఎందుకులే, ఎన్ని కావాలి?
ఒకటే కావాలి.
4 పాటలకి ఒకటే ట్యూనా? తీగలు కాదు, ఏకంగా గిటారే విరిగిపోతుంది.
అరే వాళ్ళు కొత్త వాళ్ళు బాయ్, ఒకటే కావాలి. ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం 4 ట్యూన్ ఆర్డర్ ఇస్తా.
టైం టైం టైం, ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా.
అబ్బో, మంచి ఆకలి మీద ఉందే గుంట.
వీరు సల్మాలో ఉన్నారు, వీరు నాకు ఓకే.
కండలున్న వాడికి కరెంట్ ఉండడు darling. Swipe.
Okay.
Oh my God, Shahrukh Khan handsome గా ఉన్నాడు. వీడైతే నాకు okay.
I hate him.
Why?
వాడి చేతికి వాచ్ ఉంది. చేంజ్.
కర్మ.
అక్షయ్లా ఉన్నాడు వీడు, నాకు ఓకే.
వీడు నాకు నచ్చలేదు.
మరి షీమేల్లా ఉన్నాడు.
హే, వీడు నాకు ఓకేనే?
వీడా?
వీడా?
ఏ ఇదిగో, నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి, నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు. అండ్ వాడు చేయి చూడు, మోచు కూడా లేదు.
ఇదంతా కాదు, వీడు నీకు నచ్చాడని చెప్పు.
నాకు ఓకే, బుక్ చేయి.
ఓకే, మీరు వెళ్ళండి రూమ్కి, ఆడొచ్చేస్తాడు.
ఏ రోజ్, ఏంటి నా కోసం వెయిటింగా? చెప్పు, ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టున్నావు? ఇదిగో పద లోపలికి.
ఏంట్రా వేసేది?
బొమ్మ రోజ్.
దొబ్బై నీ అబ్బా, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా.
Rose rose rose.
ఏ వచ్చింది పోటుగాడు కాదు, పిల్లగాడు, బెల్ బాయ్.
బెల్ బాయా? ఇదిగో నువ్వు పో. ఛీ, అనవసరంగా ఎక్సైట్ అయ్యాను. இப்போ நான் பாக்குறேன். வாங்க தலா.
ఓకే. ఏ డ్రై ఫ్రూట్, బయటకు వెళ్ళి కాసేపు ఆడుకోపో, నేను రోజు బొమ్మ వేసుకోవాలి.
రే ఏంట్రా నీ గోలా? అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి.
మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే, ముందు నాదవని.
రే పిచ్చి పుల్క, నువ్వు పో బయటికి ఫస్ట్.
వద్దు, ఏ తోయొద్దు, ఏ డ్రై ఫ్రూట్, ఏ డ్రై ఫ్రూట్ తోయొద్దు, ఏ నాదవని, ముందు నాది.
దరిద్రుడా. ఛీ, వీడికి అసలు సెన్స్ లేదు. ఏ ఆగు.
ఛీ,
నీ ఊపుకి నా వెనక పగిలింది. లేవండి లేవండి ఫస్ట్.
నేను చూస్తా.
Hello girls.
రారా నా క్యారెట్ హల్వా తినేస్తా.
ముందు నేను.
నువ్వు కాదు, ముందు నేను.
నేను ఫస్ట్ వెళ్తాను.
నేనే ముందు.
లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా?
Come in, come in, come in, please come in, please.
What happened, girls?
Nothing, nothing. మీరు లోపలికి వెళ్ళండి. Welcome.
Yeah.
Okay.
నేను వెళ్తాను, చెప్తున్నాను కదా. ఆపండి, ఆపండి, ఆపండి. Quiet, quiet, quiet. ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది.
మరి ఏం చేద్దాం?
చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్గా ఆలోచించండి. Start.
Okay okay, come on.
ఎందుకు
ఇలా చేసావు? దేవుడా ప్లీజ్, సెకండ్ టైం అయినా నాకు రావాలి. ఓకే.
ఏ, ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు? దా.
దేవుడు మంచోడు, నాకే ఇస్తాడు. Come on come on.
గోలీ మార్ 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 మార్.
దేవుడు లేడు.
హే, ఇటు రావే, లోపల ఏం జరుగుతుందో విందాం.
చిక్, దొబ్బేసేయండి తర్వాత.
ఏ రావే, రా.
ఏ
వెళ్ళి చూద్దాం.
ఇదేంటి కొత్త టైపా?
ఇదేంటి వైలెంటా?
మనం కూడా వెళ్దాం రండే. పాపం పిచ్చిది, తెలియక ఏదేదో చేసేస్తుంది.
చెప్పు, అది ఎక్కడుంది?
అదేంటి, అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా?
అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది.
నానా,
నిజంగా మ్యామ్, నాకు తెలియదు అది ఎక్కడుందో.
వాట్, వాడికే తెలీదా?
కొంపదీసి వాడు తేడాగాడా ఏంటి?
దీనమ్మ, ఆ బ్రోకర్ గాడు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టున్నాడు.
అదంటే నాకు ప్రాణం రా. దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను. ఎక్కడుందో చెప్పు.
పాపం, దానికోసం అదొక్కతే ఫైట్ చేస్తుంది. మనం కూడా వెళ్దాం రండే. రే, కనీసం అది ఎక్కడుందో చెప్పరా?
పదండి. కనీసం ఎక్కడుందో చెప్పొచ్చు కదా.
చెప్తావా, ట్రిగర్ నొక్కమంటావా?
ఇదేంటి, దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది.
చెప్పరా, చెప్పు చెప్పు చెప్పు.
ఎమోషనల్ అయిపోతుందేంటి?
రే చెప్పరా, దాన్ని ఎక్కడ పెట్టావు? చంపేసేలా ఉందిరా.
నేను చెప్పేది నిజం మేడం, నాకు తెలీదు.
రే, ఎన్ని ఆశలు పెట్టుకున్నాంరా దాని మీద.
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను.
చెల్లి గురించా? నేను వీడి తమ్ముడు గురించి అనుకున్నాను.
ఏంటి?
ఛీ! చెల్లేంటి, ఏమైంది చెల్లికి?
అదే 2 రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు. ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు. నీకు తెలుసు కదా, ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది. అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను. దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని. చివరికి వీడి ఫొటోస్ కూడా ఉన్నాయి. సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి.
నిజంగా నాకు తెలియదు మేడం.
అందుకే నిన్నటి నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను. చెక్ చేస్తే బయట తెలిసింది వీడొక మేల్ ప్రాస్టిట్యూట్ అని.
ఏ
ఏయ్, ఏంటే ఆటలుగా ఉందా? ఒక్కొక్కరు నాటకాలు వేస్తారంటే. కదలద్దు,
కనపడే.
నోర్మోయ్,
ఏ
చంపేస్తా.
అదేంటి అలా కొట్టేశావు?
లేకపోతే మనల్ని చంపేస్తాడని.
బతికే ఉన్నాడా?
చచ్చిపోయాడు.
హే, అలా ఎలా చంపుతావే? ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి? ఉన్న ఒకే ఆధారం వీడొక్కడే.
ఇక్కడ వీడు చచ్చిపోయాడే, ముందు వీడి గురించి ఆలోచించండి.
ఏ, అక్కడ నా చెల్లి, నాకు అదే ఇంపార్టెంట్.
ఏ
ఏం చేస్తున్నావే ఈ టైంలో?
ముందు ఇక్కడ మాట్లాడు.
హలో, ఎవరో?
హే, నేనే నిఖితాని.
అయితే ఏంటి?
ఏ, నేనే నీ చెల్లిని.
చెల్లా, ఏమైందే? అంతా ఓకేనా? 2 రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి?
టూర్కి గోవా వెళ్ళానే, అక్కడెవడో నా ఫోన్ కొట్టేశాడు.
కొట్టేశాడా?
Anukunnadokati Ayinadhi Okati కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి.